హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో ఏంటి అంటే ఒక్కసారే ఒక 3 బ్లౌజులు కట్ చేయడం ఎలా. నేనైతే 3 బ్లౌజులు కట్ చేస్తున్నానండి. ఇంతకుముందు 4, 5, 6 వరకు కట్ చేసేదాన్ని. అలా కట్ చేయడం వల్ల నాకు చేతి మీద కాయ కట్టేసింది. ఇప్పుడు కత్తిరి పట్టుకోవాలన్నా, కత్తిరితో ఒక 4 బ్లౌజులు, ఒక 5 బ్లౌజులు కట్ చేయాలన్నా కానీ చాలా పెయిన్ వచ్చేస్తుంది. అందుకే నేను 3 బ్లౌజెసే కట్ చేస్తున్నాను. ముందుగా చిన్న లైన్ డ్రా చేసేసుకోండి. నేనైతే పైపింగ్ చేస్తాను కాబట్టి చిన్న లైనే డ్రా చేసుకున్నాను. చేతి పని చేసే వాళ్ళైతే 1 ఇంచ్ పెట్టుకోవాలి. కస్టమర్ ఈ బ్లౌజ్ ఇచ్చి సేమ్ ఈ ఆది బ్లౌజ్ ప్రకారమే ఎక్కడ తగ్గొద్దు పెరగొద్దు, సేమ్ ఇలాగే కుట్టాలి అని చెప్పేసి ఈ ఆది బ్లౌజ్ ఇచ్చేసారు కస్టమరు. అయితే ముందు కాజాల వైపు బ్యాక్ పార్ట్ హ్యాండ్ తీసుకుని కొలతలతో ఖచ్చితంగా ఖర్చు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ చేసేసుకోవాలి. చంక దగ్గర కూడా ఖర్చుతో సహా మార్క్ చేసేసుకుని పైన కూడా ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్స్ అన్నిటిని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. బాగా లోతు తీయొద్దండి. ఇప్పుడు నేను ఫస్ట్ గీసిన గీత లోతు, హ్యాండ్కి లోతు తీస్తారు కదా, ఆ లోతు కోసమని ముందుగా కొంచెం కిందకి గీసాను. ఆ పైన గీసిన గీత అయితే పర్ఫెక్ట్ గీత అండి. ఎంత తెలియని వారికైనా సరే పర్ఫెక్ట్గా ప్రతి పాయింట్ పాయింట్ ఉందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి లాస్ట్ క్రాస్ బెల్ట్తో సహా మొత్తం కటింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి. మనం హ్యాండ్స్కి ఎలా అయితే ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసామో అలాగే ఈ బ్యాక్ పార్ట్కి కూడా ఒకదాని మీద ఒకటి బ్లౌజ్ పీసులు వేసేసి కొలతలతో కట్ చేసుకోవాలి. కింద నడుము దగ్గర లోపలికి మడవటానికి అని చెప్పేసి ఒక 1 ఇంచ్ లైన్ డ్రా చేశాను. నెక్స్ట్ కాజాల వైపు, కాజా పట్టి వైపు ఉంటుంది కదా, పైన భుజం దగ్గర ఖర్చుతో సహా పట్టుకుని కింద గీసిన గీత దగ్గర నుంచి ఖర్చు కోసం సాగదీయకుండా గీసుకోవాలండి.
తర్వాత ఆ చంక ఈ చంక పట్టుకుని ఖర్చు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మీకు కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కావాలంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం లైన్ డ్రా చేసుకుని ఒక బాక్స్ లాగా గీసుకోవాలి. నెక్స్ట్ నడుము ఎంత ఉందో కొలుచుకోవాలండి. కింద డాట్స్ వేస్తాం కదా, ఆ డాటు ఈ డాటు సమానంగా పట్టుకుని ఎంతవరకు ఉందో అంతవరకు గీసుకోవాలి. మీరు చేతి పని చేసుకునేలాగా పైన కొంచెం కొంచెం పైకి గీసుకోవాలి. నేనైతే పైపింగే చేస్తాను కాబట్టి ఆ నడుము ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే పట్టుకున్నాను. తర్వాత నెక్, బ్యాక్ నెక్ పైన షోల్డర్స్ జాయింట్స్ దగ్గర రెండు సమానంగా పట్టుకుని అది ఎంతవరకు వచ్చిందో అంతవరకు గీసుకోవాలి. అయితే తనది 2.5 ఉందండి, నేనైతే 2.25 పెడుతున్నాను. ఎందుకంటే పైన 2.5 పెట్టి కింద కూడా 2.5 పెట్టామంటే భుజాలు జారిపోతాయండి. చాలామంది కూడా భుజాలు జారిపోవటం ఒక పాయింట్ లాగా చెప్తున్నారు. అందుకే పైన మాత్రం 2.25 పెట్టండి, కింద 2.5. అలా మీరు పెట్టే నెక్కుని బట్టి పైన కొంచెం పైన ఒక 3 పెట్టారనుకోండి, కింద 3.5 అలా నెక్ ఒక లైన్ డ్రా చేసేసుకుని, నేను ఇదైతే ఒక చిన్న టిప్పేనండి. ఎందుకు అంటే పైన ఎంత పెట్టామో కింద అంత పెడితే భుజాలు ఖచ్చితంగా జారిపోతాయి. పైన 2.25 పెడితే కింద 2.5 మీరు గీసే నెక్ని బట్టి. తర్వాత మనం ఎక్కడి నుంచి అయితే లైన్ డ్రా చేసామో అక్కడ నుంచి ఇటు సైడు ఖర్చుతో సహా ఒక మార్క్ చేసేసుకోండి, అది భుజం. నెక్స్ట్ కింద గీసిన గీత దగ్గర నుంచి పైకి ఖర్చుతో సహా చంక దగ్గర గీచేయండి. ఇవి రెండు కలిపి ఒక బాక్స్లా డ్రా చేసుకుని టేప్తో ఒక అంగుళమేనండి, ఒక అంగుళం గీసుకుని ఆ ఇంచును కలుపుతూ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అది చంక రౌండు. లోతు ఎక్కువ తీసుకుంటే మళ్ళీ కటింగ్ అంతా పాడైపోద్దండి, లోతు ఎక్కువ తీసుకోవద్దు. అక్కడ నడుము మడిచే దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుందాం. ఎందుకు అంటే పైన దానికి లైన్ డ్రా ఉంది, కింద ఉన్న రెండిటికి లైన్ డ్రా లేదు, గుర్తు కోసమని చిన్న టక్ ఇచ్చేసుకున్నాం. నెక్స్ట్ మనం ఎక్కడి నుంచి అయితే లైన్ ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అలానే నెక్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. మనకు రౌండ్ వచ్చిందో లేదో అని చెప్పి ఆ కట్ చేసిన నెక్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది.
అందులో ఒకదాన్ని తీసుకుని ఆ మిగిలిన క్లాత్ మీద వేసేసి ఫ్రంట్ పార్ట్ కోసం తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు అయితే గీసామో ఆ గీత మీద మాత్రం మీరు నెక్ గీసుకోవద్దండి, కొంచెం లోపలికి గీసుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ నెక్. తర్వాత సాగదీయకుండా ఖర్చుతో సహా కొలుచుకోవాలండి. ప్రతిదీ ఖర్చుతో సహా కొలుచుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా కటింగ్ వస్తుంది. ప్రతి పాయింట్ ఉందండి ఈ వీడియోలో, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది క్రాస్ బెల్ట్ అండి. 2 ఇంచెస్ కింద పెట్టుకుని పైనుంచి కొలుచుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా బ్లౌజ్ కటింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.